హాయ్ అండి, welcome back to my channel. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఫస్ట్ డే భోగి అయిపోయింది, సెకండ్ డే సంక్రాంతి సెలబ్రేషన్స్ అయిపోయినాయి. ఈరోజు థర్డ్ డే కనుమ. కనుమ రోజు ఈ విధంగా కరి నోము అయితే మనం లైఫ్లో ఒక్కసారైనా నోముకోవాలి. మనం వేరే వాళ్ళ దగ్గర ఎప్పుడైనా ఈ నోము పట్టుకున్నప్పుడు నెక్స్ట్ ఇయర్ మనం నోముకోవాలి. ఈ నోము ఏ విధంగా నోముకోవాలి, ఎలా నోముకోవాలి అనేది మీకు డీటెయిల్గా ఈ వీడియో తీసి పెట్టాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలి. ఈ నోము నోముకోవడం వల్ల మన మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ అండ్ ఏమైనా శని దోషాలు ఉంటే తొలగిపోతాయని అంటారు. ముందుగా ఈ నోము ప్రిపేర్ చేయడానికి, చేసుకోవడానికి ఏమేమి అవసరం అంటే 5 కిలోల బియ్యం, 13 బ్లౌజ్ పీసులు, 26 కుడుకలు, 13 చక్కెర నోములు, 13 పిల్ల గౌరమ్మలు, 26 గాజులు, 13 అద్దాలు, 13 దువ్వెనలు, 13 జీడి పండ్లు, 13 నేరవన్లు, 13 శనగబుడ్డలు, 13 కాయిన్స్, 13 నల్ల పూసాలు, 13 చెరుకు బుగ్గలు, 13 పోకలు, 26 పసుపు కొమ్ములు, 13 పసుపు ప్యాకెట్లు, 13 కుంకుమ ప్యాకెట్లు. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకో కనుమ రోజు ఈ కరినోము ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఎలా నోముకోవాలి అంటే జంటగా నోముకోవాలి. ఈ జంటగా నోముకోవాలి కదా, ఇది పాన్పు మీద అంటే మనం ఏదైనా బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ మీద బెడ్ తీసేసుకొని కొత్త బెడ్షీట్ పరవాలి. పాన్పు మీద, పాన్పు వేయడం అంటారు, పాన్పు మీద నోముకోవాలి. బెడ్ తీసేసి ఆ దివాంజి మీద కొత్త బెడ్షీట్ పరిచేసుకున్న తర్వాత 5 కేజీస్ బియ్యం మనం మిడిల్లో పోసేసుకొని ఆ 5 కేజీస్ బియ్యం చుట్టూ మనం ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ అని చెప్పామో అవన్నీ చుట్టూ పెట్టుకోవాలి. 13 కుడుకలు, 13 చక్కెర నోములు, పిల్ల గౌరమ్మలు, గాజులు, అద్దాలు, దువ్వెనలు, జీడిపండ్లు, నేరపండ్లు, చెరుకు బుగ్గలు, శనగబుడ్డలు, కాయిన్స్, నల్ల పూసాలు, పోకలు, పసుపు కొమ్మలు, పసుపు ప్యాకెట్లు, కుంకుమ ప్యాకెట్లు ఆ 5 కిలోల బియ్యం చుట్టూ మనం లైన్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు జంటగా నోముకోవాలన్నాం కదా, మనమైతే అటొక్కరు ఇటొక్కరు ఎదురు బదురు కూర్చోవాలి. కూర్చున్న తర్వాత అందరినీ మందిని పిలిచేసుకోవాలి. ఈరోజు మేము కర్రీ నోము నోముకుంటున్నామని ఎవరి గౌరవమని వాళ్ళైతే చేసేసుకోవాలి. పసుపుని చేతిలోకి తీసుకొని తల్లి పిల్ల గౌరమ్మని చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ గౌరమ్మకి కలశం కట్టాలి. కలశం కట్టిన తర్వాత కలశం వాటరు గౌరమ్మ మీద చల్లేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు అండ్ వస్త్రం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా రెండు రెండు చెడుగడలతోటి బియ్యంలో ఇట్లా దంచుకుంటూ సుంకించుకుంటూ మనం పాటలు పాడాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అలా మేము దంచుతూ ఉంటే ఇక్కడైతే పాటలు అయితే పాడారు. పాటలు పాడడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎదురు బెదురు మేము ఉన్నాం కదా, పైనుండి కొంగు తీసేసుకొని కొంగుకి 13 సార్ల పసుపు బొట్టు, 13 సార్ల కుంకుమ బొట్టు ఇలా పెట్టేసుకొని కొన్ని అక్షంతల పువ్వు కొంగులో వేసేసుకొని మేము కనుమ రోజు కరినోము నోముకుంటున్నామని అలా 13 సార్ల మనం కొంగుతోటి వాటి మీద కప్పి చక్కగా నోముకున్న తర్వాత మనం ఆ బియ్యం చుట్టూ ఉన్న వాటిపైన అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మనం ఈ నోము నోముకుంటున్నామని చక్కగా మొక్కేసుకున్న తర్వాత ఇప్పుడు ఇద్దరమైతే వీటికైతే హారతి ఇవ్వాలి. మరొకసారి పాటలు పాడాలి. హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎదురు బదురు కూర్చున్న వాళ్ళం ఒకరికొకరు పసుబొట్టించుకోవాలి. ఫస్ట్ పసుపు ఇచ్చిన తర్వాత కుంకుమ ఇచ్చేసుకున్న తర్వాత ఒకరికొకరు పువ్వు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నోముకున్న దాంట్లోకల్లే ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకోవాలి. మనం ఏమేమి నోముకున్నాము వాటన్నిటిని ఇప్పుడు చూడండి వీడియోలో. ఇలా అన్నీ ఒక్కొక్కటి చేతిలోకి తీసుకొని ప్లేట్లో పెట్టేసుకొని మనం ఇలా దోసిళ్ళతోటి, రెండు దోసిళ్ళతోటి ఆ విధంగా వీడియోలో చూసిన విధంగా బియ్యం తీసేసి ఫస్ట్ తీసింది దేవుడి దగ్గర పెట్టేసుకొని మనం చక్క ఇంట్లోకి తీస్తున్నాము కరినోమని మనం మొక్కేసి ఇంట్లో దేవుడి ముంగట పెట్టేసుకున్న తర్వాత సెకండ్ది మన ఎదురుగా ఎవరు కూర్చున్నారో వాళ్ళకి ఇచ్చేసేయాలి. థర్డ్దేమో ఆడబిడ్డకి ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ నోముకి ఎంతమందిని పిలుచుకున్నామో అంతమందికి ఇలా మనం నోముకున్న ఐటమ్స్ అన్నీ ఇచ్చేసేయాలి. 5 కేజీస్ బియ్యంలో రెండు రెండు దోసిళ్ళ బియ్యం, 13 బ్లౌజ్ పీసులు అన్నా కదా, ఒక్కొక్క బ్లౌజ్ పీసు అల్లన్నీ కుడుకలు, పిల్ల గౌరములు, గాజులు, అద్దాలు, దువ్వెనలు చుట్టూ ఉన్నాయి కదా, అల్లకల్ని ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని ఒక్కొక్కటి తీసుకుంటూ అలా మా అత్తమ్మ పక్కకు నిల్చొని అన్నీ తీసిస్తే ఒక్కొక్కరికి చీర కొంగులో ఒడులు అయితే పెడుతున్నాను. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు తీసుకున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు ఇట్లా నోము తీసుకున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇదే విధంగా నోముకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో నోముకోవాలి. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు నోముకుంటారు కదా, మళ్ళీ ఎవరైనా వాళ్ళ దగ్గర తీసుకుంటారు అనుకో, వాళ్ళు అదే ప్రాసెస్లో నోముకోవాలి. లైఫ్లో ఒక్కసారైనా కనుమ రోజు కరి నోము అయితే నోముకోవాలి. మన మీద నెగటివ్ ఎనర్జీ, శని దోషాలు, గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయని అయితే అంటారు. ఈ విధంగా అయితే కనుమ రోజు కరినోము అయితే నోముకున్నాం. ఆ 5 కేజీస్ బియ్యం వచ్చిన వాళ్ళందరికీ దోశలతో పెట్టాలి. అవి అందరికైతే ముట్ట చేసుకోవాలి. ఈ విధంగా అయితే కనుమ రోజు కరినోము అయితే నోముకోవాలి. మొత్తం డీటెయిల్స్గా అయితే చెప్పాను. చెరుగడలతోటి సుంకించుకుంటూ మనం చక్కగా పాట పాడుకుంటూ అయితే నోము నోముకోవాలి. అంతేనండి. మీరు ఎప్పుడైనా ఈ వీడియోని చూసి అయితే కరినోము అయితే నోముకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఒక్కసారైనా లైఫ్లో ఈ నోము అయితే నోము కావాలి. ఇక్కడ ఎంతమంది ఒక 15 మెంబర్స్ వరకు అయితే వచ్చారు. 15 మెంబర్స్కి అయితే నేను ఈ బియ్యం అయిపోయే వరకు అయితే నేను వాళ్ళకు పంచాను. అంతేనండి. Thank you for watching.